నిన్న స్టాయినిస్ సూపర్ సెంచరీతో చెన్నై మీద లక్నో గ్రాండ్ విక్టరీ తర్వాత కనిపించిన ఈ సీన్ మంచి క్రికెటింగ్ ఎక్స్పీరియన్స్. మామూలుగానే చెన్నై మ్యాచ్లంటే గ్రౌండ్లతో సంబంధం లేకుండా ధోని ఫ్యాన్స్ స్టేడియాలను కమ్మేస్తున్నారు. దేశంలో ప్రతి మూల ధోని అంటే ఉన్న అభిమానానికి స్టేడియాలు పసుపు సముద్రాలై నిండిపోతున్నాయి. అలాంటిది ఇంకా చెపాక్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. కంప్లీట్ ఎల్లోసీ. అలాంటి ఎల్ఓసిలో ఈ బ్లూ డ్రాప్ సెలబ్రేషన్ చూడాలి నిన్న. స్టాయినిస్ విన్నింగ్ షాట్ కొట్టగానే నీరసించిపోయిన చెన్నై అభిమానుల మధ్యలో నుంచి ఉవ్వెత్తున లేచి సంబరాలు చేసుకున్నాడు. తన చుట్టూ ఉన్న ఎల్లో జెర్సీల మధ్యలో ఆ సముద్రంలో ఆ ఒక్క బ్లూ జెర్సీ చూపించిన ఆనందం, పడిన సంతోషం ఇది క్రికెట్ ఇచ్చే కిక్ అనిపించేలా చేసింది. మొత్తంగా లక్నోలోనూ చెన్నైను ఓడించిన ఎల్ఎస్జీ ఇప్పుడు చపాక్లోనూ ఓడించి ఈ సీజన్లో రెండు మ్యాచ్ల్లోనూ సిఎస్కే మీద కంప్లీట్ డామినెన్స్ చూపించింది. లక్నో ఫ్యాన్స్ను ఫుల్ ఖుష్ చేయడంతో పాటు క్వాలిఫైర్స్ రేసులోనూ చెన్నై కంటే ఎల్ఎస్జీ ముందుకు దూసుకు వెళ్ళింది.